jaisriram. మనలో చాలామందికి రామకోటి రాయాలనే సంకల్పం ఉంటుంది. కానీ ఎలా మొదలు పెట్టాలి అనే సందేహం చాలామందిలో ఉంటుంది. రామకోటి పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి, ఆ పుస్తకాలు ఎక్కడ ఇవ్వాలనే సందేహం చాలామందిలో ఉంటుంది. అటువంటి వారి కోసం శ్రీ ramanamakhetram వారు సువర్ణ అవకాశం తీసుకొచ్చారు. వారు ramanamakhetram ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరముల నుండి నిర్వహిస్తున్న నూట ఎనిమిది కోట్ల శ్రీరామ దివ్య మహామంత్ర లిఖిత జపయజ్ఞంలో మనల్ని కూడా భాగస్వాములను చేస్తున్నారు. వారు భక్తులు రాసిన అరవై ఎనిమిది కోట్ల శ్రీరామ మహామంత్ర లిఖిత ప్రతులను పలు విడతలలో భక్తులతో కలిసి వెళ్ళి భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి సన్నిధిలో సమర్పించిన దృశ్యాలు ఇవి. రామకోటి పుస్తకాలు కావాలవలసిన వారు double nine five one eight four seven six zero ఫైవ్కు మన అడ్రస్ పంపిన వారే ఉచితంగా కొరియర్లో రామకోటి పుస్తకాలను పంపుతారు. మనం ఎన్ని రాయాలనుకుంటే అన్ని పుస్తకాలు వారు పంపుతారు. రామకోటి పుస్తకంలో నలభై పేజీలు కలిగి ఉంటుంది. ఒక్కొక్క పేజీకి నూట ఎనిమిది శ్రీరామనామం రాయవచ్చును. శ్రీరామనామం రాయి గళ్ళు పెద్దగా ఉంటాయి. వయసు పైబడిన వారు సైతం రాయడానికి అనువుగా ఉంటుంది. ఒక పుస్తకంలో మొత్తం నాలుగు వేల మూడు వందల ఇరవై శ్రీరామనామములు నింపవచ్చును. చూస్తున్నారుగా, ఈ పుస్తకాలు నాకు ramanamakhetram వారు ఉచితంగా పంపారు. ramanamakhetram, ఏజీపల్లి పోస్ట్, అట్లూరు మండలం, కడప జిల్లా. కనీసం ఒక పుస్తకం నిండుగా శ్రీరామనామములతో నింపి నూట ఎనిమిది కోట్ల శ్రీరామ దివ్య మహామంత్ర లిఖిత జపయజ్ఞంలో మనం కూడా భాగస్వాములు అవ్వటమే మన అదృష్టం. ఈ పుస్తకాలు నాకు కొరియర్లో వచ్చాయండి. ఇందాక ఓపెన్ చేశాను కదా కొరియర్, ఆ కొరియర్లో వచ్చిన పాంప్లెట్స్ అండ్ మరియు పుస్తకాలు, రామకోటి పుస్తకాలు. మనం ఎన్ని పుస్తకాలు రాస్తాం అన్ని పుస్తకాలు వారు మనకు ఉచితంగా.